మరింత మెటీరియల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ని క్లిక్ చేసి మొదటిగా పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, AP ఎకానమీకి సంబంధించి కేంద్ర మరియు రాష్ట్రాల యొక్క ఫ్లాగ్షిప్ పథకాలను గురించి ఈ వీడియోలో వివరించడం జరుగుతున్నది. ఇందులో గ్రూప్ 3 mains పేపర్ 2 AP ఎకానమీకి సంబంధించి గ్రామీణాభివృద్ధికై కేంద్రం మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమలు చేస్తున్న ఫ్లాగ్షిప్ పథకాలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంచాయతీరాజ్ శాఖ అమలు చేస్తున్న పథకాలను గురించి చెప్పడం జరుగుతుంది. గ్రూప్ 2కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రభుత్వ పథకాలను కూడా చెప్పడం జరుగుతుంది. కేంద్రం యొక్క ఫ్లాగ్షిప్ పథకాలని రాష్ట్రాలు అనేవి అమలు చేస్తూ ఉంటాయి. వీటికి అదనంగా కొన్ని రాష్ట్రాలు కొన్ని కొత్త పథకాలను కూడా అమలు చేస్తూ ఉంటాయి. కేంద్రం యొక్క ఫ్లాగ్షిప్ పథకాలకు వచ్చేసరికి ముఖ్యమైనది జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము, ఇంకా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, ప్రధానమంత్రి Awas Yojana, National Rural Health Mission, అలాగే RURBAN Mission, Sarva Shiksha Abhiyan, ICDS, total sanitation campaign, ఇంకా వీటితో పాటు అదనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమలు చేస్తున్న కొన్ని పథకాలను కూడా ఇందులో వివరించడం జరుగుతుంది. ఇటీవల జరిగిన గ్రూప్ 3 స్క్రీనింగ్ టెస్ట్లో MGNREGSపై 4 ప్రశ్నల వరకు రావడం జరిగింది. ఇక జరగబోయే గ్రూప్ 2 mains కానీ గ్రూప్ 3 మెయిన్స్లో కానీ ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై ప్రశ్నలు వచ్చే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఇక గ్రూప్ 1 విషయానికి వచ్చేసరికి 2008లో జరిగిన మెయిన్స్లో జనరల్ ఎస్ఐలో ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని గురించి వివరించమని ఎస్ఐని ఇవ్వడం జరిగింది. ఇలా గ్రూప్ 1 కానీ 2 కానీ 3 కానీ ఏ ఎగ్జామ్ అయినా సరే ఈ MGNREGS అనే అంశం లేకుండా పేపర్ అనేది ఉండదు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005లో చేయబడింది. దీని ద్వారా ప్రతి ఆర్థిక సంవత్సరంలో నైపుణ్యం లేని వయోజనులందరికీ కూడా కనీసం 100 పనిదినములు కల్పించి కనీస వేతనం అందించే విధంగా ఈ చట్టంలో హామీ చేయబడింది. ఈ చట్టాన్ని మొదటిసారిగా ఫిబ్రవరి 2, 2006ను ఆంధ్రప్రదేశ్లోని బండ్లపల్లిలో అమలు చేశారు. ఈ పథకం కింద పూర్తి నైపుణ్యం లేని లేదా కొద్దిపాటి నైపుణ్యం అవసరమైన పనులను దారిద్ర్యరేఖకు దిగువనున్న వారికి కల్పిస్తారు. ఇలా కల్పించడం ద్వారా గ్రామీణ ప్రజల యొక్క కొనుగోలు శక్తిని పెంపొందింపు చేస్తారు. తద్వారా దేశంలో ధనికులకు పేదలకు మధ్య వ్యత్యాసాన్ని తగ్గించడానికి కృషి చేస్తారు.
ఇక ఉపాధి ఆ గ్రామం యొక్క 5 కిలోమీటర్ల యొక్క పరిధి లోపలే కల్పించబడుతుంది. ఒకవేళ 5 కిలోమీటర్ల పైన కానీ ఉపాధిని కల్పించినట్లయితే వారికి అదనంగా వేతనం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పర్యవేక్షించేది గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వము, మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్. ఇది రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సహకారంతో ఈ పథకాన్ని పర్యవేక్షిస్తుంది. తొలిసారిగా 2006-7 ఆర్థిక సంవత్సరంలో దేశంలోని 200 జిల్లాల్లో ఈ పథకాన్ని తొలిసారిగా అమలు చేశారు. తర్వాత ఆర్థిక సంవత్సరం 2007-8లో మరో 130 జిల్లాల్లో అమలు చేశారు. తర్వాత 2008 ఏప్రిల్ నెలలో దేశంలోని అన్ని జిల్లాల్లో కూడా ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. 2017-18 ఇండియా బడ్జెట్లో ఈ పథకానికి 48,000 కోట్లని కేటాయించారు. ఈ కేటాయింపు అనేది అంతకు ముందు సంవత్సరం కంటే అధికం. ఈ పథకానికి అర్హులు గ్రామీణంలో ఉండే వయోజనులందరూ. అదేవిధంగా ఈ పథకంలో 1/3 వంతు మహిళలకు చోటు కల్పిస్తారు. ఒక కుటుంబానికి 100 రోజుల పనిదినాన్ని ఒక సంవత్సరంలో కల్పిస్తారు. అలాగే ఈ 100 రోజుల పనిదినానికి ఒక కుటుంబంలో ఎంతమంది అయినా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకా దరఖాస్తు చేసుకున్న 15 రోజుల్లోగా ఉపాధి అనేది చూపించబడుతుంది. ఇక ఉపాధి హామీ పని జరుగుతున్నప్పుడు వేతన పని వారికి కొన్ని సౌకర్యాలను కల్పిస్తారు. అందులో భాగంగా సురక్షితమైన నీరు ఏర్పాటు, చిన్నపిల్లలకు నీడ, విశ్రాంతి, అలాగే చిన్న ప్రమాదాలు ఏర్పడినప్పుడు అత్యవసర చికిత్సకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని అందిస్తారు. ఇంకా పనిని 5 కిలోమీటర్ల లోపల ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ 5 కిలోమీటర్లు దాటితే వారికి రవాణా ఖర్చులకు అదనంగా 10% వేతన రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పని జరిగినప్పుడు ఎవరైనా ప్రమాదానికి గురైతే వారికి ఉచిత వైద్య సదుపాయాన్ని కలిగిస్తారు. ఇంకా ఆసుపత్రి పాలైతే వారికి ఉచితంగా మందులతో పాటు ఉచిత వసతి సదుపాయాన్ని కూడా కల్పిస్తారు. దీంతో పాటు దినభత్యం కింద వారి కనీస వేతనంలో 50% చెల్లిస్తారు. ఒకవేళ ఎవరికైనా శాశ్వత వైకల్యం సంభవించిన, మరణం సంభవించిన అలాంటి సందర్భాల్లో వారికి 25,000 రూపాయల ఎక్స్గ్రేషియా కానీ, లేదంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మొత్తం కానీ సదరు బాధితులకి లేదా వారి కుటుంబానికి అందజేస్తారు. ఈ పథకం కింద అర్హులైన వయోజనులు దరఖాస్తు చేసుకున్న 15 రోజుల్లోగా ఉపాధిని చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ 15 రోజుల్లోగా ఉపాధిని చూపించలేనట్లయితే వారికి నిరుద్యోగ భృతిని కల్పించాల్సి ఉంటుంది. ఇలా నిరుద్యోగ భృతిని మొదటి 30 రోజులకి వేతనంలో 20%, ఇంకా మిగిలిన ఆర్థిక సంవత్సరానికి 50%గా ఇవ్వాల్సి ఉంటుంది.
ఇంకా ఈ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయుటకు, అలాగే ఈ పథకం ద్వారా హక్కుల పరిరక్షణ కోసము గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేస్తుంది. ఇది 1800 110 707. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద వచ్చే కార్యకలాపాలని చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు. చట్టం యొక్క మొదటి షెడ్యూల్ మొదటి పేరాలో ఏ ఏ పనులు చేపట్టాలో పేర్కొన్నారు. ఇదే కాకుండా ఇంకా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్తగా చేపట్టే పనుల్ని నోటిఫై చేస్తుంది. ఇటీవల గ్రూప్ 3 స్క్రీనింగ్ టెస్ట్లో ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఏ ఏ పనులు చేపడతారో అనే ప్రశ్న ఇవ్వడం జరిగింది. కింద నీటి పరిరక్షణ, వాన నీటి సంరక్షణ, వర్షాభావ నిరోధక చర్యలు, వీటి కోసం అటవీకరణ, మొక్కలు నాటే కార్యక్రమాలు, చిన్న సూక్ష్మ నీటి పారుదల పనులు, ఇంకా నీటిపారుదల సౌకర్యం ఏర్పాటు చేయడము, తోటల పెంపకము, ఇంకా ప్రభుత్వము అనేక రకాలుగా భూమిని ఇచ్చిన షెడ్యూల్ కులాలు, తెగలు, దారిద్ర్యకు దిగువనున్నవారు, భూ సంస్కరణ లబ్ధిదారులు, ఇందిరా ఆవాస్ యోజన లబ్ధిదారులు, అలాగే 2008 వ్యవసాయ రుణమాఫీ లబ్ధిదారులు మొదలైన వారికి ఇచ్చిన భూముల్లో అభివృద్ధి పనులు చేపట్టడము, చెరువుల్లో పూడుకుతీత చేపట్టడము, అలాగే సాంప్రదాయ జల వనరులను పునరుద్ధరించడం. ఇంకా వీటితో పాటు భూ అభివృద్ధి కార్యక్రమాలు, నీటి ముంపుకు గురైన ప్రాంతాల్లో నీరు పోయేట్లు చూడడము, అలాగే ఇతర వరద నిరోధక చర్యలు, అలాగే అన్ని వాతావరణంలోనూ అందుబాటులో ఉండే గ్రామీణ అనుసంధానము, అలాగే గ్రామ పంచాయతీ స్థాయిలో గ్రామ విజ్ఞాన కేంద్రంగా భారత్ నిర్మాణ్ రాజీవ్ గాంధీ సేవా కేంద్రము, అలాగే గ్రామ పంచాయతీ భవనం యొక్క నిర్మాణము, ఇంకా రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి కేంద్రం అప్పచెప్పిన ఏ పనైనా సరే ఇందులో చేస్తారు. ఇక ఈ పథకంలో చేపట్టే పనులు, వాటి ఉద్దేశాలను చూస్తే నీటిని కాపాడడము, వాటర్ హార్వెస్టింగ్, కరువు నివారణ, అడవుల పెంపకము, చెట్లు నాటడము, మైక్రో చిన్న నీటి పారుదల పనులు, అలాగే షెడ్యూల్ కులాలు, తెగలు లేదా ఆ భూమి లబ్ధిదారులకు ఉన్న పొలాలకు నీటి కొలవల సౌకర్యం ఏర్పాటు చేయడము. దీన్ని ఎవరైతే భూ సంస్కరణ వల్ల భూమిని పొందుతారో, ఇంకా ఇందిరా ఆవాస్ యోజన కింద ఎవరైతే భూమి పొందుతారో వారి భూముల్ని ఇందులో అభివృద్ధి చేస్తారు. సాంప్రదాయక నీటి సంస్థల పునరుద్ధరణ, చెరువుల్లో ఉండే ఒండ్రును తొలగించడం, భూమి అభివృద్ధి, వరదల నియంత్రణ, రక్షణ పనులు, ఇంకా గ్రామాల్లో అన్ని వాతావరణంలో వాడుకునే రహదారులు ఏర్పాటు చేయడము, ఇంకా రహదారుల్లో కలవర్ట్లు నిర్మించడము, ఇంకా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు నోటిఫై చేసే పనులను కూడా ఇందులో కేంద్రం ఏ ఏ పనులకు అనుమతినిచ్చిందో పూర్తిగా మీకు తెలియాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడగలరు.
ఇంకా ఈ ప్రాయోజిత పథకానికి కేంద్రం మరియు రాష్ట్రాలు వనరులను అందిస్తాయి. ఇందులో కేంద్రం వాటా 90% కాగా రాష్ట్రం వాటా 10%. అయితే వేతన చెల్లింపులకి ఇందులో కేంద్రం వాటా 100% గాను, మెటీరియల్ కాంపోనెంట్ సామగ్రి కోసము 70% అందిస్తుంది. మిగతా భాగాన్ని రాష్ట్రం అనేది భరిస్తూ ఉంటుంది. ఇక ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలా అమలు చేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, ఈ పథకం కింద చేపట్టే పనులను 4 రకాలుగా వర్గీకరించింది. అవేంటంటే సహజ వనరుల యాజమాన్య ప్రజా పనులు, బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిగత ఆస్తుల పనులు, అలాగే జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్కి సంబంధించిన స్వయం సహాయక బృందాల యొక్క ఉమ్మడి వస్తువుల పనులు, అలాగే గ్రామీణ మౌలిక వసతులు, వీటిని చేపడుతుంది. ఈ పథకాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని అనగా 13 జిల్లాల్లోని 661 మండలాల్లోని 13,085 గ్రామ పంచాయతీలు అమలు చేస్తున్నారు. ఈ పథకం ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం అయినప్పటి నుంచి ఇంతవరకు 1,78,00,000 మంది వేతన ఉపాధిని కోరగా అందులో 84.85 లక్షల మందికి జాబ్ కార్డ్స్ని జారీ చేశారు. 2016-17 AP ఎకనామిక్ సర్వేకి సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అమలు అవుతుంది అనేది ఈ పట్టిక చెప్తుంది. 2016-17 ఆర్థిక సంవత్సరంలో 2016 నవంబర్ నాటికి జారీ చేసిన జాబ్ కార్డ్స్ 1.91 లక్షలు కాగా ఇంతవరకు మొత్తం జారీ చేసిన కార్డులు 84.85 లక్షలు. ఇదే ప్రశ్నని గ్రూప్ 3లో ఇవ్వడం జరిగింది. ఇంకా మొత్తం వ్యయము నవంబర్ 2016 నాటికి 16-17 ఆర్థిక సంవత్సరంలో 3,678.3 కోట్లు కాగా ఇంతవరకు మొత్తం 27,938.31 కోట్లు. అలాగే మొత్తం కల్పించబడిన పని దినాలు 2016-17లో నవంబర్ నాటికి 15.76 కోట్లు కాగా మొత్తం ఇంతవరకు 176.3. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు మరియు బలహీన వర్గాలకి కల్పించిన పని దినాలను కూడా ఇక్కడ చదవాల్సి ఉంటుంది. లేకపోతే 100 రోజులు పూర్తి చేసుకున్న కుటుంబాలు 2016 నవంబర్ నాటికి 16-17లో 2.23 లక్షలు, అదేవిధంగా మొత్తంగా 63.41 లక్షలు. ఒక కుటుంబానికి సగటున పని కల్పించబడిన దినాలు 42.9. అదేవిధంగా ఒక వ్యక్తికి సగటు వేతనము 2016-17లో నవంబర్ 2016 నాటికి 141.64 రూపాయలు, అలాగే మొత్తం ఎంతవరకు 104.58 రూపాయలు.
ఆంధ్రప్రదేశ్లో ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరింత పారదర్శకంగా అమలు చేయడానికి, అలాగే నగదును ఆన్లైన్లో బదిలీ చేయడానికి ప్రవేశపెట్టిన వ్యవస్థే EFMS, electronic fund management system. ఈ EFMS ద్వారా 2015-16లో సుమారు 2432 కోట్ల రూపాయలని వారి అకౌంట్లకు బదలాయించారు. మరొక వ్యవస్థ EMMS, electronic muster management system. గ్రామాల్లో పనిచేసే ప్రదేశం నుంచి పని తాలూకు వివరాలను వెబ్సైట్కు ఎలక్ట్రానిక్ రూపంలో పంపించే వ్యవస్థే EMMS. ఇక బయోమెట్రిక్ ఆధారిత వ్యవస్థ, దీని ముఖ్య ఉద్దేశము వేతనాలను సరైన కాలంలో అందించడం. DBT, direct beneficiary transfer. ఈ కార్యక్రమాన్ని AP లో స్మార్ట్ కార్డ్ ప్రాజెక్టుగా అమలు చేశారు. భారతదేశంలోనే ఇటువంటి కార్యక్రమంలో ఇదొకటి. ఇది ఆర్థిక సమ్మిళిత్వానికి మార్గదర్శక చర్యగా కూడా ఉపయోగపడుతుంది. అయితే వేతనాలను పంపిణీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తపాలా శాఖ మరియు AP ఆన్లైన్లతో ఒక ఒప్పందం చేసుకుంది. ఇంకా AEPS, Aadhaar enabled payment system ద్వారా కూడా పోస్టల్ చెల్లింపుల్ని చేస్తున్నారు. మరొక విధానము ADHAR పేమెంట్స్ బ్రిడ్జ్ మోడ్ ద్వారా వేతన మొత్తాన్ని National Payments Corporation of India ద్వారా కూడా వ్యక్తిగత ఖాతాలకు వేతనాలను బదలాయిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం ఇంకా సమర్థవంతంగా అమలు చేయడానికి, తమ హక్కులను సాధించడం కోసం అప్నా శ్రమశక్తి సంఘాలు కూడా ఏర్పడ్డాయి. ఈ చట్టం కింద తమ హక్కులను డిమాండ్ చేయడం కోసం 468 మండలాల్లో 253 ఎన్జిఓలు AP NGO alliance ఆప్నాను ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా పనుల గుర్తింపు, సకాలంలో వేతనాల చెల్లింపు కోసము, అలాగే పని ప్రదేశాల వద్ద వసతుల కల్పన మొదలైన వాటి సాధన కోసం కూడా శ్రమశక్తి సంఘాలు కూడా ఏర్పడ్డాయి. ఇంకా గ్రామ పంచాయతీల్లో ప్రతి మొదటి శనివారాన్ని రోజ్గార్ దివస్గా కూడా జరుపుకుంటారు. దీని ప్రధాన ఉద్దేశ్యము వేతన కార్మికులకు, ప్రజలకు ఈ పథకంపై అవగాహనని కల్పించడం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము కొన్ని ప్రత్యేక వర్గాల కోసము కొన్ని ప్రత్యేక వ్యూహాన్ని అమలు చేస్తుంది. అటవీ హక్కుల చట్టం లబ్ధిదారులకు 150 రోజుల పని కల్పిస్తుంది. అదేవిధంగా 2009 మే నుంచి చెంచులకు ఒక ప్రత్యేక ప్రాజెక్టును అమలు చేసి స్థిరంగా సంవత్సరం పొడవునా వేతన ఉపాధి కల్పిస్తుంది. ఇంకా వారికి 15 రోజుల ఉపాధిని కూడా కల్పిస్తుంది. పంచాయతీరాజ్ శాఖ గ్రామ పంచాయతీల్లో ఘన వ్యర్థ పదార్థాలను వేరు చేయడానికి గ్రీన్ అంబాసిడర్ అనే పారిశుద్ధ్య కార్మికుల్ని నియమించి వారి ద్వారా ఘన వ్యర్థాలను వేరు చేస్తుంది. ఇంకా ఈ కార్యక్రమంలో నీరు చెట్టు పంట సంజీవని అనే కార్యక్రమాలను కూడా MGNREGSలో భాగంగా కలిసి నిర్వహిస్తుంది. దేశంలోనే అత్యుత్తమ ICT సొల్యూషన్స్లో ఒకటిగా ప్రపంచవ్యాప్తంగా అనేక అవార్డ్స్ గెలుచుకున్న సాఫ్ట్వేర్ MGNREGS AP software.
రాబోయే వీడియోల్లో కేంద్రము మరియు రాష్ట్రం యొక్క మిగతా ఫ్లాగ్షిప్ పథకాలను కూడా వివరించడం జరుగుతుంది. Thank you.